ఈరోజు రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు రాజ్ గెలుపు కొరకు కాంగ్రెస్ పార్టీ నా సీనియర్ నాయకులైన టిపిసిసి అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్, టిపిసిసి కార్యదర్శి చౌదరి సుప్రభాతం ఆధ్వర్యంలో గడప గడపకు కాంగ్రెస్ ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామస్థాయి నాయకులు, రామాయంపేట పట్టణ జిల్లా స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎన్నికల సమయం కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉన్నది. ఎలాగైతే అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము ఆరు గ్యారంటీలు ఇచ్చి వంద రోజుల్లో, కేవలం వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అమలు చేసి చూపించిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అలాగే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఐదు హామీలు ఇవ్వడం జరిగింది. అందులో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అమలు చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన మెద మెదక్ నియోజకవర్గం చూస్తే నీలం మధు గారు చాలా చిన్న స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి. ఆయనే బడు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి. అతనికి ఓటేస్తే మనకు కూడా మేలు జరుగుతుంది. అందరికీ మేలు చేసే క్రమంలో ఆయన పనిచేస్తాడనేసి ఈ సర్వ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళకు సంబంధించి అన్ని కార్యక్రమం చేయాలనేది ఒకటి. తర్వాత సమన్యాయం, సమన్యాయం అంటే ఓట్ల అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులగణన చేసి ఎవరికి ఏం కావాలనేది అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని కులగణన చేసి ఎవరికి ఎంత చేయాలనేది ఒకటి. తర్వాత సామా సామాజిక శ్రామిక న్యాయం, శ్రామిక న్యాయం అంటే శ్రామికంగా సంబంధించి శ్రామికులకు మినిమం ఫోర్ హండ్రెడ్ రూపీస్ వేతనం రావాలని ఈజీఎస్ వర్క్లో పనికాహార పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ పనికాహార పథకాన్ని ఈ పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయాలనేది ఒకటి. వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇన్సూరెన్స్తో పాటు వాళ్ళకి స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళకు కూడా రక్షణ కల్పించాలనే ఉద్దేశం. ముఖ్యంగా దేశంలో ఉన్న ఇరవై ఐదు కార్పొరేట్ సంస్థలను బీజేపీ పెంచి పోషించి వాళ్లకు కోట్ల రూపాయలను అంటగట్టింది. ఆ కోట్ల రూపాయలను ఇప్పుడు ఉన్న ప్రజలకు సెవెంటీ డెబ్బై కోట్ల మందికి ప్రజలకు పంచాలనేది రాహుల్ గాంధీ ఉద్దేశం. ఈరోజు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కార్పొరేట్ సంస్థల లోపలనే డబ్బులన్నీ ఈ జమ అయినాయి. వాళ్ళకి సంబంధించిన పదహారు లక్షల కోట్ల రూపాయలను కూడా మా మాఫీ చేయడం జరిగింది ఏ బీజేపీ ప్రభుత్వం. దాన్ని పూర్తిగా కాకుండా అందరికీ న్యాయం జరిగి న్యాయంగా అట్టడుగు వరకు వాళ్ళ వారికి అందరికీ చెందాలనే ఉద్దేశంతో ఆ పదహారు లక్షల కోట్ల రూపాయలలో మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయలు రద్దు చేస్తే అన్ని వర్గాల వారికి అందరికి కూడా రక్షణ కలుగుతుంది.
నీ వెనకాల ఉన్నా, నడుచుకుంటూ వస్తున్నా. అన్నే ఉండు, వస్తున్నా, నడుచుకుంటూ వస్తున్నా.
ఈ సందర్భంగా చేయదంటే వెనుకబడిన వాళ్ళు అన్ని వర్గాల వారికి రక్షణ కల్పించేది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ఈ సందర్భంగా బీసీ వెనుకబడిన తరగతులకు సంబంధించిన నీలం మధు గారిని ఈ నియోజకవర్గంలో మెదక్ నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పార్లమెంట్ ఎలక్షన్లో బీసీ అభ్యర్థి అయిన నీలం మధు గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. ఇప్పుడు మాకు పోటీ ఎవరు లేరని అనుకుంటున్నాము. బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ వాళ్ళు చేసిన అక్రమాలన్నీ బయటకు వచ్చి ఆ పార్టీ అనేది తుడిచిపెట్టుకొని పోతుంది. అదే రకంగా బీజేపీ క్యాండిడేట్ అతను మూడు సంవత్సరాల ముందు చేగుంట అంటే దుబ్బాక నియోజకవర్గంలో సుమారుగా ఎనభై వేల ఓట్ల మెజార్టీతో వచ్చిండు. మొన్న ఆయన మూడు సంవత్సరాలు ఆయన పనితనం చూసుకొని ఆయన పనితనం బాగాలేదు, ఆయన ఎలాంటి పని కూడా చేయలేడనే ఉద్దేశంతో ప్రజలు తిరస్కరించారు. అది కూడా ఘోరంగా తిరస్కరించారు. సుమారుగా ఆయన డిపాజిట్ కూడా గల్లత్తయింది. అంటే మూడు సంవత్సరాల క్రితం ఎనభై వేల ఓట్లు వచ్చి తర్వాత ఇరవై ఐదు వేల ఓట్లు మాత్రమే వచ్చినాయంటే యాభై ఆరు యాభై ఏడు వేల మంది ఆయనకి వేసిన వాళ్ళు ఆయన పనితనం బాగాలేదని తిరస్కరించడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి ఎవరు వేసినా కానీ అది ఈ మురికి కూపంలో వేసినట్టు చెల్లని ఓటు కిందనే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్ని ఈ కార్యక్రమాలు నెరవేరుస్తుంది. కాంగ్రెస్ అంటే నమ్మకం, నమ్మకం అంటేనే కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను ఆదరణలో తీసుకొస్తుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు సుమారుగా ఆరు వేల ఆరు వందల కిలోమీటర్ పాదయాత్ర చేసి అన్ని ప్ర ప్రజల నుంచి అన్ని వర్గాల నుంచి ప్రతి సమస్యను తెలుసుకొని పరిష్కరించే రకంగా ఐదు న్యాయాలతో ముందుకు రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా యువ న్యాయం, యువ న్యాయంలో సుమారుగా ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో. దాన్ని వెంటనే భర్తీ చేయాలనేది ఒకటి. దాంతోపాటు స్టైఫండ్గా డిగ్రీ పీజీ చేసిన వాళ్లకు కంపల్సరీ ఒక సంవత్సరం లక్ష రూపాయలు ఇవ్వాలని, ఎనిమిది నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ఒక కార్యక్రమం. అదే రకంగా ఐదు వేల కోట్ల రూపాయలను స్పెషల్ ప్యాకేజ్గా ఉంచి యువతకు ఉద్యోగాలకు వాళ్ళకు పనితనంగా వాళ్ళకు కొత్త న్యూ స్టైఫండ్గా వాళ్ళకు న్యూ ప్యాకేజ్ లాగా చేయాలనేది ఒకటి. తర్వాత రైతు న్యాయం, రైతులు అంటే రైతుల్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇప్పటి వరకు రైతులకు ఎలాంటి లాభం జరగలేదు. బీజేపీ గవర్నమెంట్ రైతులను కాల్పులు చేసి ఎన్నో ఇబ్బందులు చేసి ఢిల్లీలో పదహారు నెలల పూర్తి అక్కడ కార్యక్రమం చేస్తే వాళ్లను కాల్పులు జరిపి వాళ్ళకు బ్లా అంటే నల్ల చట్టాలను తీసుకొచ్చి మళ్ళీ తప్పైందని ఏడు వందల మంది చనిపోయిన తర్వాత పార్లమెంటులో ఒప్పుకోవడం జరిగింది. రైతులు బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఈ రైతులలో ఇప్పుడు సుమారుగా రెండు లక్షల రూపాయల రైతు కు సంబంధించిన రుణాలు పూర్తిగా రద్దు చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది, కా- సెంట్రల్ కాంగ్రెస్ చెప్తుంది, స్టేట్ కా- కాంగ్రెస్ కూడా చెప్తుంది. అదే రకంగా వాళ్ళకున్న జిఎస్టీని, రైతులకు సంబంధించిన పనికి సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా దాంట్లో జిఎస్టీ అనేది పూర్తిగా తీసేయాలనేది ఒకటి. మహిళా న్యాయం మహిళా న్యాయం అంటే మహిళల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ చేయడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఆ, ఖాళీలు ఉన్న వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఇవ్వాలనే ఉద్దేశం వాళ్ళకు.